రెస్పెక్టెడ్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే నేను బాధపడుతున్న అంశం ఈ ఇంటర్మీడియట్లో మామూలుగా పిల్లలకి ఒక్కొక్కడికి ఐదు వందలు నుంచి వెయ్యి, వెయ్యికి తొమ్మిది వందలు ఎనిమిది వందలు మార్కులు వస్తున్నాయి. కానీ చూస్తుంటే పరిస్థితి ఎంత దరిద్రంగా వచ్చిందంటే ఎంసెట్లో ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందలు మార్కులు వచ్చిన పిల్లలకి కనీసం యాభై మార్కులు రావట్లా. నూట అరవై నూట యాభై మార్కులకి కనీసం కనీసం యాభై మార్కులు రావట్లే. అంటే ఈ చదువు ఎంత వరస్ట్గా ఉందనేది, ఎంత బట్టి బట్టి రాశారో ఆ మార్కులు. మరి ఎందుకు ఇంటర్మీడియట్ మార్కులు ఇంత వాల్యూ లేకుండా పోయింది, ఇంటర్మీడియట్ చదువు ఇంత దరిద్రంగా వచ్చింది. మరి ఇలాంటి విద్యార్థి విద్యార్థులంతా రేపు ఇంజనీరింగ్ చదివి ఏం సాధిస్తారు? వీళ్ళందరూ లక్ష్యం ఏంటంటే అమెరికా పోవటమే. డబ్బులు ఉన్నవాడైతే ఏదో విధంగా అమెరికా వెళ్తున్నాడు, డబ్బులు లేనివాడు కూడా ఏం చేస్తున్నాడంటే వాడిని చూసుకొని వీడు కూడా ఏదో ఒకటి తాకట్టు పెట్టు, ఇల్లు అమ్ముకోను, పొలం అమ్ముకోను, ఏదో అమ్ముకొని వీడు కూడా అమెరికా పోతున్నాడు. పోయి అమెరికాలో పోయి ఏం చేస్తున్నారు అంటే అక్కడ ఏం చేస్తున్నారు పాపం ఎవరికి తెలియదు. కాబట్టి ఈ పరిస్థితి మారాలంటే చదువులు పూర్తిగా కరికులం మారాలి, ఇంటర్మీడియట్ కరికులం పూర్తిగా మారాలి. ఆ బట్టి విధానం తీసినవి కొంచెం ఎలా అనలైజ్ చేసే విధంగా మార్కులు వచ్చేటట్టు ఉండాలి. కానీ ఇంత ఘోరంగా ఎనిమిది వందల ఎనభై మార్కులు తొమ్మిది వందల మార్కులు వచ్చిన ఇంటర్మీడియట్ పిల్లలకి ఎంసెట్లో కనీసం యాభై మార్కులు అరవై మార్కులు కూడా రానంత ఘోరమైన పరిస్థితి ఉంటుంది. ఇంత ఈ పరిస్థితి మారాలి, విద్యా వ్యవస్థ మారాలి పూర్తిగా. ఎనాలిసిస్ చేసే కెపాసిటీ పిల్లల్లో పెరగాలి. దీనికోసం గవర్నమెంట్ ముందుకు వెళ్ళి నూతనమైన విద్యా విధానం ముందుకు తీసుకురావాలి అని నేను కోరుకుంటున్నాను. అలానే హేతువాదంగా కొంచెం రీజనింగ్, అర్థమెటిక్ ఇవన్నీ ఉండేటట్టుగా ఉండాలి ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది. లేకపోతే వృత్తి విద్యను ప్రోత్సహించండి. వృత్తి విద్యను ప్రోత్సహించి పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోవాలని, ఇప్పుడు సపోజ్ బైక్ మెకానిక్ ఉన్నాడు అనుకో, ఆ బైక్ ఇప్పదీస్తా మెకానికల్ ఇంజనీరింగ్ కానీ ఇవన్నీ ఉండాలి, డెవలప్మెంట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. గవర్నమెంట్ ఈ విధంగా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. Thank you one and all.